రంగారెడ్డి జిల్లా హయత్ నగర్లో దొంగలు బీభత్సం సృష్టించారు. తాళం వేసిన ఇంట్లో దుండగులు చోరీకి పాల్పడ్డారు. ప్రియదర్శిని కాలనీకి చెందిన పసుపు లేటి స్వాతి తమ సొంతూరైన సూర్యాపేటకు అంత్యక్రియలో పాల్గొనేందుకు వెళ్లారు. తిరిగి ఇంటికి వచ్చి చూడగా తాళాలు పగలగొట్టి ఉండడంతో అనుమానంతో లోపలికి వెళ్లి చూసింది. బీరువా ధ్వంసం చేసి ముప్పై ఐదు తులాల బంగారు ఆభరణాలు, పదిహేను తులాల వెండి, ఒక చరవాణి దొంగిలించారని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ వరుస దొంగతనాలకు మధ్యప్రదేశ్కి చెందిన ధార్ గ్యాంగ్ పనే అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
అన్ని చూసుకొని అన్ని లాక్ వేసేసి వెళ్ళిపోయాను. అప్పుడు వచ్చి చూసేసరికి బెడ్రూమ్ లో మొత్తము అన్ని గోల్డ్ చిందర వందరగా పడేసి ఉన్నాయి. చూసి అన్ని గోల్డ్ వేసారు. గోల్డ్ బాక్స్లన్నీ ఓపెన్ చేసేసి గోల్డ్ అంతా తీసేసుకొని వెళ్ళిపోయారు. థర్టీ ఫైవ్ దాకా ఉంది. క్యాష్ ఏం లేదు. సిల్వర్ ఒక ఫిఫ్టీన్ తులాస్ ఉంది. ఒకటి రెడ్మీ ఫోన్ ఒకటి ఆ బెడ్రూమ్ లో ఉండేను, బాక్స్ లో పెట్టేసి ఉంది, అలానే తీసుకున్నారు.